యొక్క సృజనాత్మక శక్తికి వాళ్ళ యొక్క ఉత్సాహాన్ని, వాళ్ళ యొక్క ఆలోచన విధానాల్ని, వాళ్ళ భవిష్యత్తు యొక్క రూపకల్పన ఈ విజ్ఞాన ప్రదర్శనల ద్వారా ప్రదర్శించేదానికి అవకాశం ఉంటుంది. నేను కొన్ని టీవీల్లో, ఆటలో, పేపర్లో వస్తూ ఉంది. ఈ గ్రామీణ ప్రాంత పిల్లలు చిన్నతనంలో వాళ్ళ తల్లిదండ్రులు పడ్డ కష్టాన్ని వీళ్ళు సెలవుల్లో ఇంటికి పోయినప్పుడు వాళ్ళ తండ్రి తల్లి పొలంలో కష్టపడతా ఉంటే దుక్కి దున్నటానికి, విత్తనాలు వేయటానికి, మందులు వేయటానికి, స్ప్రే చేయటానికి వాళ్ళు పడేటటువంటి కష్టాన్ని చూసి ఆడపిల్లలు మా తల్లి తండ్రి కష్టం తీరాలి అంటే మనం ఏదో ఒకటి చేయాలి, వాళ్ళ కష్టం ద్వారా మనం ఈ కాడికి చదువుకునే స్థాయికి వచ్చాము అని 8, 9, 10వ తరగతి పిల్లలు కూడా ఒకేసారి దుక్కి దున్నటం, విత్తనాలు వేయటం, అన్ని పనులు ఒకే మిషన్ చేసేటట్టుగా తయారు చేసి నిన్న మొన్న చూపించారు. వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అంటే సమాజపరంగా జరుగుతున్నటువంటి కార్యక్రమాల్లో వాళ్ళు విశ్లేషించుకొని వాళ్ళ యొక్క ఈ విజ్ఞాన ప్రదర్శనల ద్వారా అనేక కార్యక్రమాల్ని ఈ చిన్నతనంలోనే రూపొందిస్తున్నారంటే వాళ్ళు భవిష్యత్తులో ఈ అబ్దుల్ కలాంని దృష్టిలో పెట్టుకొని, ఆయన నిజ జీవితాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని, ఆయన తినటానికి తిండి లేనటువంటి సందర్భంలో కూడా ఈ దేశానికి నేను సేవ చేయాలి అనేటటువంటి సత్సంకల్పంతో ఏదైతే కష్టపడి ఈనాడు భారతదేశాన్ని ఒక తిరుగులేని శక్తిగా తీర్చిదిద్దినటువంటి మహానుభావుడు కలాం గారు చెప్పినట్టుగా మీరు ముందు కలలు కానండి, ఆ కలలు సాకారం చేసుకోండి అని చెప్పినటువంటి ఆయన సూక్తికి మన పిల్లలు నిదర్శనం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అయితే కొత్తగా వచ్చిన డిఈఓ గారికి, జిల్లా కలెక్టర్ గారికి ఈ ఉమ్మడి జిల్లాతో అనుబంధం ఉంది, ఉత్సాహవంతులు, నాకే సందేహం లేదు. ఖమ్మం జిల్లా భవిష్యత్తులో విద్యారంగంలో ఉన్నత స్థానానికి పోవాలనేది నా కోరిక. మీరు ఎన్ని కార్యక్రమాలు చేసినా విద్యను అభ్యసించకుండా, విద్యను ప్రసాదించకుండా, విద్యను ప్రమోట్ చేయకుండా మీరు చేసేటటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు నిరర్థకం అవుతాయి తప్ప దేశ ప్రగతికి ఉపయోగపడవు. మన విద్య ఇచ్చే ఒకటే ఒక ఆస్తి పిల్లలకి విద్య. కాబట్టి విద్య కోసం కష్టపడేటటువంటి తల్లిదండ్రులు వాళ్ళు ఎండలో వానలో వాళ్ళ బిడ్డలు చదువుకొని భవిష్యత్తులో వాళ్ళ కలలు కనాలి. ఆ కలలు సాకారం కావాలంటే ఉపాధ్యాయుల చేతుల్లో ఉంది. ఆ ఉపాధ్యాయులు మనసు పెట్టి సమయానికి స్కూల్కి రావటం, మీకు అవసరమైతే మీరు కూడా ట్రైనింగ్ తీసుకోవటం. ఇప్పుడు గతంలో ఉన్నటువంటి విద్యా ప్రమాణాల కంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి మార్పుల వల్ల వచ్చేటటువంటి ప్రమాణాలు కూడా మీరు కూడా నేర్చుకోవాలి. మీరు కూడా నేర్చుకొని పిల్లలకి చెప్పేటటువంటి స్థితికి ఉపాధ్యాయులు కూడా రావాలి. అది మనకి ఎప్పుడూ నిరంతరం నేర్చుకోవటం అనేది, తెలుసుకోవటం అనేది అది నిరంతర ప్రక్రియ. కలెక్టర్ గారు ఐఏఎస్ అయినా ఆయనకి తెలవని కూడా చాలా ఉంటాయి. ఈవెన్ అబ్దుల్ కలాం గారికి కూడా తెలవని చాలా ఉంటాయి. అంటే అంత ప్రజ్ఞావంతులకి కూడా ఇంకా సందేహాలు ఉంటాయి, ఇంకా తెలుసుకోవాల్సిన అవసరం ఉందంటే మీరు కూడా పిల్లలకి భవిష్యత్తులో ఇంకా ప్రపంచంలో జరుగుతున్నటువంటి మార్పులకు అనుగుణంగా మన విద్యా విధానాన్ని ఏ రకంగా తీసుకెళ్తే మన పిల్లలు ప్రపంచ స్థాయిలో పోటీ పడతారో దానికి తగ్గట్టుగా తీర్చిదిద్దే బాధ్యత ఈ విద్యా వ్యవస్థ మీద ఉందని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి దయచేసి కొత్తగా వచ్చిన డిఈఓ గారి మీద ఖమ్మం ప్రజల యొక్క విశ్వాసానికి తగ్గట్టుగా మీకు ఏ అవసరం వచ్చినా కలెక్టర్ గారితో సంప్రదించుకొని విద్యా వ్యవస్థలో ఎక్కడా కూడా పొరపచ్చాలు కానీ, పొరపాట్లు కానీ, తప్పులు కానీ జరగకుండా ఖమ్మం జిల్లాని అగ్రస్థానంలో ఉంచాలని చెప్పి విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వైజ్ఞానిక ప్రదర్శన సైన్స్ ఎగ్జిబిషన్ జరుపుకోవడం చాలా సంతోషకరం. 900 పైచిలుకు ఎగ్జిబిట్స్ రావడం పిల్లల్లోని ఎంతూజియాజంకి, వారి యొక్క ఆ కుతూహలానికి అది ప్రతీక. చాలా అద్భుతంగా నేడు మంచి కాంపిటీషన్ ఇంట్రెస్ట్తోని పిల్లలందరూ కూడా చేస్తూ ఉన్నారు. సైన్స్ అనేది మన సమాజాన్ని ముందుకు తీసుకెళ్తుంది. సైంటిఫిక్ టెంపర్ పెంపొందించుకోవడము మన రాజ్యాంగం విధించినటువంటి ఫండమెంటల్ డ్యూటీస్, మనం ఒక ప్రధానమైనటువంటి ఒక డ్యూటీలలో ఒకటి. సో అటువంటి సైంటిఫిక్ టెంపర్ పెంపొందించడానికి ఇటువంటి వైజ్ఞానిక ప్రదర్శన ఎంతగో ఉపయోగపడతాయి. ఇక్కడ పిల్లల యొక్క నైపుణ్యానికి, వారి క్యూరియాసిటీ, వారి కుతూహలానికి ఉన్నటువంటి దానికి ఒక మంచి రూపాన్ని దాల్చి ఒక ఎక్స్పెరిమెంట్ ద్వారా చేస్తూ కొత్త కొత్త మనకున్నటువంటి సమాజంలో ఉన్నటువంటి సమస్యలకి ఇది ఒక మంచి ప్లాట్ఫామ్గా నిలుస్తుందని చెప్పి ఆశిస్తా ఉన్నాను. పిల్లలకు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, చదవడం ఒకటే కాదు, చదువుకున్నది మనం అప్లై చేయగలగాల. సమాజంలో ఉన్నటువంటి సమస్యలకి మనము దానికి పరిష్కారం చూపే విధంగా మనం అప్పుడున్నప్పుడే చదువు అనేది ఉపయోగపడుతుందని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మీరందరూ కూడా ఈ సైన్స్ ఎగ్జిబిట్లో వచ్చే సంవత్సరం ఇంకా పెరిగే విధంగా ఈ సైన్స్ ఎగ్జిబిట్స్ ఇవాళ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని పెద్ద ఎత్తున పాలు పంచుకోవాలని చెప్పేసి టీచర్లకి అటు పిల్లలకి నేను మరి.